చూసి ఇక ఇట్లయితే తింటట్లేడని తీసి టీవీ ఎత్తేసిన.
నోట్లే గడ్డలు పుట్టినాయా?
లొల్లిలు మొత్తం లొల్లి కావాలి ఇవాళ ఇంట్లో పుర్రలు వలిగినా మంచిదే.
గబోలేంది ఇలా శుక్రవారం, శుక్రవారం పూట ఎక్కడ పని అక్కడ.
మీరు అందరు ఒక టైం మాట్లాడుతున్నారు, నేనైతే ఇది ఉండనే ఉండ, నాకు టీవీ లేదు, నాకు నచ్చ నచ్చది, నేను పోతు.
Serial ముఖ్యం వచ్చింది నీకు, టీవీ ముఖ్యం వచ్చింది, కానీ భర్త ముఖ్యం కాలేదా? నా మాటీను నేను తల్లి లెక్క చెప్తున్నా, నా మాటీను.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మా అత్తమ్మ మీద ఫ్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. అదేం ఫ్రాంక్ అంటే, సీరియల్ కాడ మీ కొడుకు నన్ను కొట్టిండు అని చెప్తా, ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ఇప్పుడు మా సుప్రజ మా అత్తమ్మని తోలుకరవడానికి పోయింది. ఫస్ట్ అయితే కెమెరా సెట్ చేసుకుందాం, సరేనా? చూడురు మీరే.
అక్కడ బోళ్ళు ఎక్కడ ఎక్కడ ఉన్నాయి. ఆయనతో ఎంతో ఇగో ఏడుతుందని నేను అలుపుతానే వేసి పెట్టిన.
అని ఏమైంది,
చూడత్తలేదు బాధ.
ఎట్లా వచ్చిందో లొల్లి? ఎక్కడ పని అక్కడ, ఇలా శుక్రవారం పూట ఎక్కడ పని అక్కడ, ఈ బోళ్ళు బోగెలు చెప్పులు ఏంది ఇది కంగారు? ఏమైంది వసంత? నోట్లే గడ్డలు పుట్టినాయా? నోట్లే గడ్డలు పుట్టినాయా?
నైటు డాడీ కొట్టిండు.
అదే ఎందుకు కొట్టిండు చెప్పచ్చు కదా.
అత్తమ్మ, నేను రాత్రి సినిమా పెట్టుకొని చూద్దామంటే, సీరియల్ పెట్టుకొని చూద్దామని చూస్తున్నా. సీరియల్ చూడంగా సీరియల్ ఏమద్దే సినిమా పెట్టుమని అన్నాడు. సినిమా పెట్టుమని అంటే నేను సినిమా పెట్టా, సీరియల్ ఒక్కటే అర్ధగంట వస్తుంది, ఎక్కువ రాదు, ఇది అయిపోయినాక పెట్టుకోమని అన్నా. అని అంటే నువ్వు చెప్తే ఇంటలేవని తీసి రిమోట్ ఇసిరేసిండు. రిమోట్ ఇసిరేస్తే నాకు కోపం రాదు అత్తమ్మ, చెప్పు. రిమోట్ ఇసిరేసరికల్లా నాకు కోపం వచ్చింది. బాగా సేపు చూసిన కోపంగా చూసి ఇక ఇట్లయితే తింటట్లేడని తీసి టీవీ ఎత్తేసిన. ఎత్తేసిన ఎత్తేసినాక గప్పుడు సప్పుడు దాకా ఉన్నాడు. ఇక సప్పుడు దాకా ఉండి చూసి చూసి ఏం చేసిండు మళ్ళీ అప్పుడు సినిమా పెట్టమంటలేడు, ఏది పెట్టమంటలేడు. ఇక చూసి సప్పుడు దాకా ఉండొచ్చుగా, వచ్చి మస్తు గుద్దిండు నా ఈపులా.
నువ్వు గంత మంచి పని చేసినప్పుడు ఆడెందుకు గుద్దిండు? చక్కని పని చేసినావు నువ్వు.
చూడు, నువ్వు కూడా మెచ్చుకుంటున్నావు, మరి ఆయన కూడా గట్టినా అంటే ఏమవుతుంది?
మూతిలో పడతా, మూతిలో పడతా.
ఆగో మళ్ళీ నువ్వు కూడా నువ్వు కొట్టడానికి వస్తున్నావు ఏంది అత్తమ్మ?
మళ్ళీ ఎంత మంచి చెప్తున్నావు?
ఇగో ఈ పని తాసిపోయి
ఆడు ఇరవై నాలుగు గంటలు ఇంటికాడ ఉంటాడు కాదు, ఇరవై నాలుగు గంటలు ఇంటికాడ ఉంటాడు కాదు, టీవీ ఎక్కువ చూసేటోడు కాదు. ఉన్న అర్ధ గంటనే గంటనో ఉంటాడు, చూసుకుని చప్పడకుండా ఉండొచ్చు కదా. నీకు సీరియల్ అవసరమా? ఈ సీరియల్ కాడ ఎంతమంది పానం పోయింది, ఎంతమంది పానం పోయింది, పొలాలు చచ్చిపోయారు, పెద్దోళ్ళు చచ్చిపోయారు, పెళ్ళమ్మ వాళ్ళ ఎవరిదాన్ని ఒక్క పానం పోయింది, అవన్నీ తెలుసు కదా.
అగో ఇంటికాడ టైంపాస్ ఎట్లా అవుతుంది మరి నాకు?
టైంపాస్ పొద్దంతా ఏం చేస్తున్నావు?
అదే పొద్దున్న రాత్రి వచ్చింది ఆ సీరియల్
లొల్లి అమ్మ మాటలు బంద్ చేయాలమ్మా.
కాదు, ఉన్న ఉన్నంతసేపు చూసుకొని ఏమన్నా పెట్టుకుని సినిమాని చూడని, సీరియల్ చూడని, క్రికెట్ చూడని, ఆయనకి ఇష్టమైంది చూడని, ఆయన ఎటన్నా వేయినాక నేను పెట్టుకొని చూస్తాను. ఆడపిల్ల ఓపిక పట్టుకోవాలి.
అత్తమ్మ. రో నెల నెల రోజు రోజుకి వస్తుంది సీరియల్, అది నెలంతా చూస్తేనే అర్థమవుతుంది. ఒకరోజు తప్పితే మళ్ళీ రేపు ఏం జరిగేది నాకు ఎట్లా తెలవాలి?
బంద్ చేయి.
అవి ఎట్లా బంద్ చేయాలి? బంద్ చేయబుద్ధి కాదు. ఆ సీరియల్ చూడకపోతే నాకు తలకాయ మంచిగా ఉండదు, సీరియల్ చూడకపోతే నాకు తలకాయ మంచిగా ఉండదు.
ఇప్పుడు బంద్ చేయబుద్ధి కాకపోతే ఎడికొచ్చింది కథ?
రిమోట్ పగల కొట్టిండు,
రిమోట్ ఆడ వల కొడితే టీవీని వలగొట్టినావు, ఓళ్ళు గెలిచిర్రు?
నా ఈ పగల కొట్టిండు. మళ్ళా గెలుచుడు అన్నది లేదు నాకు. నాకు ఈ నన్ను ఎందుకు కొట్టిండు? నన్ను కొడితే నాకు ఏడుపు రాదా అత్తమ్మ చెప్పు?
ఇప్పటి నుంచి నానమ్మ ఇగో
ఏడుపు వస్తుంది, అట్టికి కొడితే ఏడుపు వస్తుంది, కానీ తప్పు చేసి కొడితే ఏడుపు రాదు. మరి ఇప్పుడు టీవీ వలిగిపోయింది అనుకో, రేపటి నుంచి ఎట్లా తీస్తూ చూస్తావు?
ఎట్లా చూస్తావు రేపటి నుంచి? ఎట్లా చూస్తావు Serial?
మరి ఒక్క అర్ధ గంట ఓపిక పట్టుకుంటే రోజు చూస్తుంటివి కదా.
ఫోన్లో చూస్తా. అదే విషయం నేను కూడా అన్నా మీ కొడుకుతో, ఒక్క అర్ధగంట ఆగు, తర్వాత సినిమా మొత్తం నువ్వే చూడు, రిమోట్ నీకే టీవీ నీకే అన్నా నేను.
మంచి మాట మాట్లాడినావు, బంగారు మాటనే మాట్లాడినావు కానీ, మంచి మాట మాట్లాడినావు, బంగారు మాటనే మాట్లాడినావు కానీ
<laughs> No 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 no.
ఆడ వినేది ఉండే నువ్వు అంత మంచి మాట మాట్లాడినప్పుడు కానీ రేపటి నుంచి ఎట్లా చూస్తావు?
రేపటి నుంచి ఎట్లా అవుతావు అంటే కోపం మీద టీవీ వాళ్ళ కొట్టినా ఏం చేయాలి?
ఇప్పుడు నువ్వు మన్ను బుక్కినా నీకు టీవీ రాదు, ఉన్నది వాయ ఉంచుకున్నది వాయ. ఆడు పనికి పోయి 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 వస్తాడు, ఎప్పుడో అర్ధగంట గంట కూర్చుంటాడు. అంతమందం ఓపిక పట్టుకోక గా గా లెక్కలల్లో టీవీ చెత్తేసినావంటే నువ్వు మనిషివేనా అనే?
టీవీ తీసి ఎత్తేసుడు కాదత్తమ్మ, నాకు ఇప్పుడు ఆ టీవీ ఆయన రిమోట్ వల్ల కొట్టినందుకు నేను టీవీ వల్ల కొట్టినా, అది వేయింది. నాకు మాత్రం టీవీ కొనకపోతే మాత్రం నేను అస్సలు కొను. టీవీ కొనాలే. నువ్వు మాట్లాడక మధ్యలో చెప్తున్నా నేను.
నువ్వే టీవీ వాళ్ళ కొట్టుకున్నావు, నువ్వే కొనుకొచ్చుకొని పైసలతోటి.
కొనుకొచ్చుకో,
నే
డాడీ ఎందుకు కొంటాడు?
కరెక్టే కరెక్టే.
నా నేనా నేనెట్లా కొనుక్కుంటా బిడ్డ?
డాడీ రిమోట్ కొనిస్తాడు, డాడీ రిమోట్ వాళ్ళ కొట్టిండు కదా, డాడీ రిమోట్ కొనిస్తాడు.
అంటే వాళ్ళు రిమోట్ కొనిస్తారు, వాళ్ళు టీవీ కొంటారా? డాడే కొనాలా టీవీ?
గంతే.
డాడీ టీవీ కొనకపోతే నేను అస్సలు కొను.
ఇప్పుడు ఆగు,
లొల్లిలు మొత్తం లొల్లి కావాలి ఇవాళ ఇంట్లో పుర్రెలు వలిగినా మంచిదే.
రిమోట్ అంటే వాళ్ళ కొట్టిండు, రిమోట్ కొనుక్కుంటా.
అగో కాదత్తమ్మా, నీకు తెలియదు, ఆగు.
నువ్వు నువ్వు మాట్లాడినా నీకు అర్థమవుతున్నాయా?
అర్థమయ్యే మాట్లాడుతున్నా. గిన్నెలు మొత్తం మొత్తం ఇల్లంతా వలిగిపోవాలి మొత్తం. గిన్నెలు వల కొడతా, టీవీ వల కొడతా, అన్ని వల కొడతా. నాకు టీవీ కొనపోతే మళ్ళా వల కొడతా, మళ్ళా వల కొడతా.
టీవీ వాళ్ళ కొట్టినావు ఆల్రెడీ, టీవీ వాళ్ళ కొట్టినావు ఆల్రెడీ.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఆడు కోపాన తాపాన రిమోట్ వలగొట్టిండు, నువ్వు అది టీవీ వలగొట్టచ్చునా?
కావాలి నాకు Serial కావాలి, పలగొడతా నేను. నా Serial ఎందుకు చూడనీయలే మరి? Serial ఎందుకు చూడనీయలే?
నీ నీ Serial ముఖ్యం వచ్చిందా టీవీ కంటే?
అగో అర్ధగంట సీరియల్.
నీకు Serial Serial ముఖ్యం వచ్చింది, నీకు టీవీ ముఖ్యం వచ్చింది, కానీ భర్త ముఖ్యం కాలేదా?
భర్త ముఖ్యమే, పిల్లలు ముఖ్యమే, అన్నీ ముఖ్యమే, కానీ Serial కావాలి.
Serial కావాలంటే చూడనేడు మరి, అద్దంటే సపడా ఉండాలి.
చూస్తా నేను, ఊకోను. నాకు టీవీ కావాలా, టీవీ కొనుక్కరాకపోతే గిన్నెలు సిలిండర్ బిలిండర్ అన్నీ వాళ్ళ కొడతా నేను మళ్ళా.
అన్ని వాళ్ళు కొడితే తిను.
ఏం తినాలి?
అబ్బా ఆడికి బొరేటట్టు కొడతాడు. ఆయేమంటదా నీకు దెబ్బల సుండి బాగున్నట్టుంది, మీ ఇంటికి పోతే ఏం చేస్తావు?
మా ఇంటికి పోతా, మా ఇంటికి పోతా, పోతా ఆడికి పోతా. ఆడ సీరియళ్ళు ఉంటాయి. మా ఇంటికాడ టీవీ ఉన్నది, పెద్ద టీవీ ఉన్నది మా ఇంటికాడ, ఆడ చూస్తా పోతా.
ఆడనే కూర్చోపో, ఆ పో. ఆయనకు కూడా చెప్తా, అరే దీంతో నీకు ఆటం కాదు, తలక నొప్పి దీనికి, చెప్పి నేను చెప్పినట్టే నువ్వు చెప్పినట్టు లేదు, ఎలగొట్టరా అని అంట. పో బతుకు పో. ఆ పిల్ల ఈ పిల్లని దోలేయ, ఆ పిల్లని దోలేయ, ఒక్కని పోయి Serial చూసుకుంటా మంచిగా బొమ్మ ముందర కూర్చోండి, లెక్కలు పెట్టుకుంటా కూర్చోపో.
అంటే పోయేటా లేకపోతే ఆ టీవీడికి తెచ్చుకొని ఈడనే చూస్తా నేను.
అదే తెచ్చుకుని పెట్టుకో.
ఆ టీవీ వాళ్ళు చూడొద్దు మళ్ళీ నాది, టీవీ వాళ్ళు చూడొద్దు మళ్ళీ నాది.
చూడపోతుకుంటారా
అవి గట్టెట్టుంటుంది మళ్ళా. ఇప్పుడు ఇక్కడ టీవీ కొన టీవీ కొనని అని అన్నావు, ఆయన కొన టీవీ పైసలు లేవని మీరిద్దరు ఒక తీరు మాట్లాడిర్రు.
అంటే చేరతా మొగని చేరతా?
మా ఇంటికి టీవీ తెచ్చుకుంటా ఇక్కడ పెట్టుకుంటా చూస్తా, నా టీవీ వాళ్ళు చూడద్దు ఇక మళ్ళా.
అది కరెక్టేనే,
నీకు అక్కడ ఇయ్యరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అక్కడ మీ తల్లి గారు కూడా ఇయ్యరు.
వేసేసాడు.
ఎందుకు ఇయ్యరు?
అది కరెక్టేనా మీ
ఇస్తారు
ఎందుకు ఇస్తారు?
అమ్మన్నది?
ఇస్తారు, బిడ్డ అంటే బాగా ప్రేమ మా వాళ్ళకు, ఇస్తారు.
బిడ్డంటే బాగా ప్రేమనే, బిడ్డంటే బాగా ప్రేమనే కానీ మొగను చూడనీయకు, ఆ పిల్లని ఆ బిడ్డను చూడనీయకు, కొడుకుని చూడనీయకు అని అంటారా మీ వాళ్ళు?
ఇప్పుడు టీవీ కొనరని మీరే అంటారు కదా. ఇప్పుడు నా Serial అంటే ఇష్టం కాబట్టి నేను టీవీ తెచ్చుకుంటా పెట్టుకుంటా చూస్తా.
అదే ఆంటీ వానికి తెచ్చిపెట్టినట్టు నువ్వు ఇప్పుడు నువ్వు తెచ్చుకున్నట్టు కాదు, ఆంటీ వానికి తెచ్చిపెట్టినట్టు.
నీకు బొమ్మల ఛానల్ లేదు, మీకు బొమ్మలు చూసుడు కుదరదని నాకు మీకు మర్రపడుతున్నావా నువ్వు?
బొమ్మల ఛానల్ గురించి కాదమ్మా, నీ గుణం మంచిగా లేదు. డాడీ చూస్తా అన్నప్పుడు రెండు నిమిషాలు చూడనిస్తే ఏమవుతుంది?
అమ్మ బాబాయ్.
ఆడ నీకు Serial ముఖ్యం.
మంచిగా ఉందా?
ఆడ
మంచిగా ఉందా? ఇక ముత్యమంత పిల్లతోటి నువ్వు గుణం తెప్పించుకుంటూ మంచిగా ఉందా ఇది?
Serial పెట్టుకున్నావు.
నేనంటే మరి నేనంటే నేను నా కొడుకు దిక్కు మాట్లాడుతున్నా, మరి నీ బిడ్డ
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నా Serial అయితే కావాలి.
ఇగో ఇగో అమ్మా,
Serial బీరియల్ అంటే కుదరది. నువ్వు వాడు ఎప్పుడన్నా నత్తే ముత్యం సేపు పెట్టుకొని చూస్తాడా చూడని చప్పడకుండు, పిల్లల్ని పెట్టుకొని చూస్తారా చూడని చప్పడకుండు. వాళ్ళు చూడనప్పుడు నువ్వు Serial చూడు, నువ్వు ఇంకా ఏ రేటు ఏదన్నా చూడు, అంతేగాని ఇప్పుడు టీవీ వాళ్ళ కొడితివి, ఆ టీవీ ఇప్పుడు ఎంత ఘోరం, ఇప్పుడు నువ్వు చూడకుండా ఎత్తివి, ఆని చూడకుండా ఎత్తివి, వీళ్ళు చూడకుండా అయ్యి అది మూలకు పడే. ఆడు ఇప్పుడు టీవీ తెమ్మంటే తెస్తాడా?
అత్తమ్మా నాకు అవసరం లేదు, మీరు అందరు ఒక టైం మాట్లాడుతున్నారు, నేనైతే ఇది ఉండనే ఉండ, నాకు టీవీ లేదు, నాకు నచ్చ నచ్చది, నేను పోతున్నా చెల్లి.
కాదు, అంత కోపంగా మాట్లాడకు, అర్థం చేసుకో. అసంత ఆడపిల్లకి ఇంత పొగరు పనికిరాదు, ఆడపిల్లకి ఇంత బిల్డప్ పనికిరాదు. ఆడపిల్ల అంటే భూదేవర, భూదేవరకి ఎంత ఒప్పుందో నీకు అంత ఒప్పుకుండాలి. పిల్లలకు తప్పు చేస్తారు సర్ది చెప్పాలి, తండ్రి తప్పు చేస్తాడు సర్ది చెప్పాలి. ఆడపిల్ల దగ్గర అంత ఓపిక ఉండాలి. నువ్వు ఇంటికి యజమానురాలు, నువ్వే గిట్లున్నాక వాళ్ళు ఎట్లుండాలి చెప్పు. పోని నువ్వు అట్లా చేస్తే ఇల్లు అల్లం కొల్లం అవుతుందా, మంచిగా ఉంటుందా? నువ్వు చేయడం వల్లనే కదా ఇట్లా అవుతుంది. అర్థం చేసుకో బిడ్డ, నా మాటీను, నేను తల్లి లెక్క చెప్తున్నా, నా మాటీను. నీ పిల్లలు కూడా నీకు గుణం మెస్తలేరు, మరి నేను కూడా మెస్తలేకపోతే ఏమన్నా అంటే అయ్యో మా అత్త మా తల్లి అయితే నా దిక్కు మాట్లాడకపోవునా, మా అత్త మా ఇప్పటికి ఇట్లా మాట్లాడుతుందని అంటావు. మరి నేను ఇట్లా మాట్లాడుతున్నాను అనుకో, నీ బిడ్డ మాట్లాడుతుందా లేదా?
అవసరమైతే అమ్మమ్మతోటి కూడా అడిగిపిద్దాం, అమ్మమ్మ కూడా నిన్ను తిడుతుంది.
పోని మరి మీ అమ్మకు ఫోన్ చేసి ఇదే మాట చెప్పు, అమ్మ నేను మీ అల్లుడు గిట్ట చేస్తే నేను గిట్ల చేసిన, మీ అల్లుందా తప్పు నాదా, అమ్మ ఓల తప్పు అని అడుచుకో. మీ అమ్మ నా నీ నీదే రైటు అని అన్నది అనుకో, అప్పుడు నన్ను నువ్వేమన్నా నేను పడతా, సరేనా? చెప్పిన మాటిని ఈక నుంచే అన్న బుద్ధి తెచ్చుకో. ఒకవేళ నువ్వు అంతగానో నువ్వు టీవీదే టీవీ అని షరతు కట్టకు, నేను తెమ్మని చెప్తా, కానీ ఈక నుంచి వెళ్ళి మంచిగా ఉండు.
నానమ్మ పొద్దున్నుంచి అసలు మబ్బుల ఎన్ని గంటలు?
మూడు గంటలకు మూడు గంటలకు లేచిందంటే మూడు గంటల నుంచి ఈయన కూర్చుంటుంది.
అట్లా కూర్చుంటే ఏమో కానీ కోపం రాదా?
నేను ఎంత రమ్మన్నా అత్తలేదు.
గా బోలేంది గా బోలేంది ఇలా శుక్రవారం శుక్రవారం పూట ఎక్కడ పని అక్కడ ఉంటే అక్కడ చెప్పులు ఉండే, ఆడ చీపురు ఉండే, గిడ బోళ్ళు ఉండే. నువ్వెందుకు అట్లా చేస్తున్నావు చెప్పు? ఏ దేవుడు లచ్చిన దేవుడు మెచ్చుతుందా? ఇంటి ముందర కడితే పక్కపక్క నవ్వాలి తల్లి. కోపం వచ్చే పనులు చేయొద్దు. మనుషులకు శని అరకత బరకత ఉండదు, మంచిగా నీట్గా ఉండాలి. అర్థం చేసుకొని నీ తల్లి లెక్క నేను చెప్తున్నా కాబట్టి నువ్వు అర్థం చేసుకొని ఉండు.
నాకు Serial అంటే ఇష్టం అని నేను.
ఆ Serial ఆడవారే, ఈ Serial తోటి ఎంతమంది ప్రాణాలు పోయినాయి నీకు తెలుసా? ఎంతమంది చూపించినా నీకు? ఆ సెల్లుల్లో చూపించినా కదా. ఇద్దరు తమ్ముడు Serial, నాకు Serial అని ఒక్కోళ్ళు, నాకు సినిమా నొక్కోళ్ళు, Serial అని ఒక్కోళ్ళు, సినిమా నొక్కోళ్ళు అంటే ఇద్దరిద్దరు పడుకోకుండా అయితే తమ్ముడు తీసి అక్క మీద ఒక్క పెట్టు పెడితే గిర్రును తిరిగి కింద పడి పానం బాయ్ అక్కది. ఇద్దట్ల వాళ్ళని ఒక్కో ఒక్కో లోపుక పట్టుకుంటే అయిపోవు కదా, అట్లా పోయింది. అంతేందుకు మీ మామయ్య నేను, నాకు Serial అంటే పానం, మీ మామయ్యకేమో అవి ఏంటి అవి ఆర్తలు అవి ఇష్టం. ఇద్దరం ఇద్దరం లొల్లి పెట్టుకుని నాకు Serial కావాలి, నాకు Serial కావాలంటే Serial ఎందుకని మామయ్య, నాకు Serial కావాలని నేను, Serial అది ఎందుకని ఆయన. ఆఖరికి వస్తే రిమోట్ తీసి పట్ట పట పలగొట్టిండు. పలగొట్టిన వాళ్ళే ఆ Serial పోయినాయి, ఈ Serial పోయినాయి. మళ్ళీ నాకు నేను అర్థం చేసుకొని ఈ సీ రిమోట్ పలగొట్టిండు.
ఏం బలగొట్టి
ఈ రిమోట్ పలగొట్టినట్టు రేపు పొద్దున Tv పలగొడతాడు మన్న అని నా మనసు నేనే పెద్ద మనసు చేసుకొని ఇది పలగొట్టినట్టు అది పలగొడితే ఆయన చూడకుండా అయితే ఇక అని నువ్వే చూడు నాకు అవసరం లేదా అని సపడకుండా దెబ్బ తప్పించుకున్నా మనిషికి నువ్వే చూడని అప్ప చెప్పిన. ఆయన కూలయిండు, నేను కూలైనా, అంటే ఇట్లుంటుంది అన్నమాట. సరేనా?
సరే అత్తమ్మ, సరే.
అర్థం చేసుకో, పో పని చేసుకో పో. దెబ్బలు బాగానే కొట్టిండా?
బాగానే కొట్టిండు.
సరే తీ, కొంచెం పండుకో పని పని చేస్తా కానీ బోల్ బిల్లు నేను అన్నం.
అద్దత్తమ్మ, ఆగు, అద్దాగు. ఉత్తగానే ఉత్త ప్రాంక్ చేసిన నీ మీద నేను
ఈ విషయం నాకు కూడా తెలుసు నానమ్మ.
మీకు ఎక్కడ పని పాట లేదా? మరి ఆ చేసిందని చేసిన ఇంత పని తీరినాక వేసుకుంటే అయిపోవు.
అంటే అరే నా పని తీరితే మరి ఇది ఎట్లా ఏర్పడాలా? పని చేసినట్టు ఎట్లా ఏర్పడాలా?
కదా. ఇప్పుడు కొట్టిండన్నది ఎట్లా ఏర్పడుతుంది? ఎక్కడ పని అక్కడ ఉంటేనే నేను ఇట్లా కూర్చుంటేనే నీకు అర్థమై అబ్బో కొట్టిండని అనుకుంటావు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మంచి పని చేసిండ్రు. అబ్బా ఏమున్నారు అబ్బా.
చూసిరు కదా వీడియో, మంచిగా వేసింది ప్రాంక్. మా అత్తమ్మ అయితే ఫుల్ నమ్మేసింది.